అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు ఐషాని. నేను Balamukundamలో తెలుగు పాఠశాలలో తెలుగు నేర్చుకుంటున్నాను. విఘ్ననాశక సువిద్య ప్రదాయక శ్రీ వినాయక కరిముఖ భక్త కల్పలతిక సకల కళ్యాణకారక సిద్ధి బుద్ధిలొసగు శ్రీ గణేశ. భావం: విఘ్నములను నాశనము చేయువాడవు, మంచి మంచి విద్యను ప్రసాదించేవాడవు, వినాయకుడవు, ఏనుగు ముఖ కలగవాడవు, భక్తుల భక్తుల పాలిటి కల్పలత వంటి వాడవు, అన్ని శుభములు కారణమైన వాడవు ఓ అయిన ఓ గణేశ, మాకు విజయమును నుంచి సిద్ధిని, విజ్ఞానముల నుంచి బుద్ధిని కలగజేయు. ధన్యవాదములు.